కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
ఎక్కడి నుంచి?
TV
Kiran TV.
Krishna జిల్లా నందిగామ నుండి వచ్చాము.
అవునా? ఎందుకు వచ్చారు ఇక్కడికి?
పవన్ కళ్యాణ్ గారి నామినేషన్ చూడటానికి.
ఓకే. సో ఏంటి చెప్పులు కూడా వేసుకురాలేదు మీరు?
లేకుండా వచ్చారేంటమ్మా మీరు?
మేము చెప్పులు వేసుకోం, కంప్లీట్ గా వేసుకోం. 5 years అయింది.
ఆహా, ఏదైనా మొక్క? ఏం మొక్కు అంటే?
వెంకటేష్ అవి మేము చెప్పకూడదు.
ఓకే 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 సరే, పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారంటారా పిఠాపురంలో?
గెలుస్తారు, తొడ కొట్టి గెలుస్తారు.
Okay okay okay. ఇప్పుడు ఇక్కడ వంగా గీత పోటీ చేస్తున్నారు కదా, ఏదో ఖచ్చితంగా ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టారు, డబ్బులు ఖర్చు పెట్టి ఏదో చేసి
ఆవిడే గెలుస్తారు. డబ్బులు ఎన్ని ఖర్చు పెట్టినా డబ్బులు ఇప్పటి వరకు అయితే ఈ 5 సంవత్సరాల్లో ఎక్కడా ఏ అభివృద్ధి జరగలేదు.
ఓకే,
ఎక్కడా కూడా చిన్న ఇటుక బిళ్ళ పెట్టి శంకుస్థాపన చేసింది లేదు.
ఓకే.
ప్లస్ పిల్లలకి ఉద్యోగాలు లేవండి.
ఓకే, జగన్మోహన్ రెడ్డి 4-4 పెళ్లిళ్ళు అంటున్నాడు కదా, 4-4 పెళ్లిళ్ళు చేసుకున్నాడు పవన్ కళ్యాణ్ అంటున్నాడు.
ఆయన ఇష్టం అండి, ఆయన ఇష్టం అండి. ఆయనకి పెళ్లి చేసుకునే కెపాసిటీ ఉంది, ఎన్నైనా సరే ఆయన చేసుకుంటారు. ఈయనకి లేదేమో, చేసుకోలేదు, ఒక్కళ్ళతోనే ఉంటున్నాడు.
ఓకే, అంటే ఒక్కరితోనే ఉంటున్నాడు గ్యారంటీగా?
ఏమో అదే కదా.
ఓకే. ముద్రగడ గురించి, ముద్రగడ, పోసాని కృష్ణమురళి వీళ్ళందరినీ వరుసగా దించాడు పవన్ కళ్యాణ్ తిట్టించడానికి. ఎట్లా చూస్తున్నారు మీరు?
చంద్రబాబు నాయుడు గారిని తిట్టడానికి కొడాలి నాని, రోజా వీళ్ళందరినీ దించాడు. అలాగే పవన్ కళ్యాణ్ కోసం ఈ సినిమాలో వాళ్ళని దించాడు. ఈయన సినిమా స్టార్ కాబట్టి సినిమాలో వాళ్ళని దించాడు పవన్ కళ్యాణ్ కోసం.
వాళ్ళకి జనం ఏమన్నా నమ్ముతారా, వింటారా?
ఎవరు నమ్మరు.
Okay okay right.
Jagan CM ఎవడండి? మళ్ళీ మీరు
బా మండు టెండలో వచ్చారుగా.
పవన్ కళ్యాణ్ చూడడానికి వచ్చామండి.
ఓకే,
నామినేషన్ వేస్తున్నారు కదా, చాలా ఆనందంగా ఉంది, చూడడానికి వచ్చాము. వీడు డాక్టర్ అండి.
డాక్టర్ అమ్మా మీరు?
నేను డాక్టర్ పద్మశ్రీ అండి.
పిఠాపురం డాక్టర్.
ఓహో, గ్రేట్ గ్రేట్.
మేమందరూ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు.
ఫ్యాన్స్
ఓహో, వెరీ నైస్ వెరీ నైస్. గెలుస్తాడా ఈసారి పవన్ కళ్యాణ్ గారు?
డెఫినెట్గా
కంపల్సరీగా అండి, కంపల్సరీగా గెలుస్తారు.
అంటే అందరినీ ఎవరెవరినో అందరినీ ఉపయోగించి పవన్ కళ్యాణ్ పాపం టీఫేమ్ చేయడానికి ట్రై చేస్తున్నారు కదా, పోసాని కృష్ణమురళి అని లేకపోతే ఇంకొకటి ఇంకొకటి అందరినీ దించుతున్నారు కదా,
ఎవరు ఎన్ని చేసినా సరే పవన్ గెలుస్తాడండి కంపల్సరీగా.
ఎవరెన్ని చేసినా ఈయన గెలుపు ఖాయం.
అంతేనా? Okay okay. మీ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ నిలబడటం అనేది మీకు ఎట్లా అనిపిస్తుంది అసలు?
మా అదృష్టం అండి.
అదృష్టం అండి, భగవంతుడు వచ్చి నిలబడ్డాడండి ఇక్కడ. పాదగయ దత్తాత్రేయుడు వచ్చి ఇక్కడ నిలబడ్డాడండి.
Okay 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 okay
సత్యం అనేది, ధర్మం అనేది ఎప్పుడు గెలుస్తుందండి.
okay. మా రియల్ హీరో కావాలా, రియల్ హీరో కావాలా అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి నిన్న.
ఈయనే కదండి అసలైన హీరో ఆయనేనండి.
అమ్మా, ఓకే, రియల్ హీరో వంగా గీత ఆమెను గెలిపించుకుంటారు, రియల్ హీరో పవన్ కళ్యాణ్ గెలిపించుకుంటాడా అని ఇక్కడ వచ్చి ప్రశ్న వేశాడు కదా.
పవనే అసలైన హీరో, పవనే అసలైన హీరో. అసలైన హీరో పవన్ కళ్యాణ్ అండి, ఆయనే గెలిపించుకుంటాం.
అమ్మా,
ఇక్కడ జనాలకి ఈయనే రియల్ హీరో కూడా కదండి.
జనాలకి ఇక్కడ ఈయన రియల్ హీరో, రాష్ట్రానికి.
అవును. ఆ దత్తాత్రేయుడే ఇక్కడ తీసుకొచ్చాడు. ఇక్కడ ప్రజల అదృష్టం అండి.
ఓకే ఓకే ఓకే, ఎవరెన్ని చెప్పినా గెలుపు ఆపలేరు.
ఆహా! అస్సల గెలుపుని ఆపలేరు. ఎవ్వరు ఆపలేరండి.
ఓకే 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 అమ్మా, నువ్వు చెప్పు, ముందు నువ్వు చెప్తాను. మీరు డాక్టరా?
Medical student.
Medical స్టూడెంటా? Beautiful beautiful. ఒక డాక్టర్ అయ్యుండి మీరందరూ ఇంత అభిమానంతో ఇంత క్రౌడ్ లో ఇంత ఎండలో ఇక్కడ దాకా వచ్చారంటే మామూలు విషయం కాదు. మీకు ఎంతో అభిమానం ఉంటే తప్ప రారు కదా. సో ఏంటి పవన్ కళ్యాణ్ ఇక్కడ పోటీ చేయడం పట్ల మీ ఫీలింగ్ ఏంటి?
చాలా సంతోషంగా ఉంది నాకు.
తల్లి చెప్పు. ఉండండి రా నాయన, ఉండండి రా, ఉండండి రా.
నా ఫస్ట్ ఓట్ ఇది.
చెప్తాను.
నా లైఫ్
ఆయన ఉండండి రా బాబు, ఇక్కడ అరవకండి రా, ఓట్లేయండి రా.
నా ఫస్ట్ ఓట్ ఇది. పవన్ కళ్యాణ్ గారికే వేస్తాను నేను.
Very good. First vote మీది ఇదే? Wow, great. First vote Pawan Kalyan case ఒక అదృష్టం కూడా వీళ్ళకి వచ్చింది. మీరు చెప్పండి.
పవన్ కళ్యాణ్ ఇక్కడ పోటీ చేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం మేము. కంపల్సరీగా అధిక మెజారిటీతో గెలిపించుకుంటాం, అది పక్కా, అది మాత్రం పక్కా.
రైట్.
కంగ్రాచులేషన్స్ అండి, ఇక్కడ నుంచి నామినేట్ చేస్తున్నందుకు నాకు చాలా అయితే గర్వంగా ఉందండి. పిఠాపురం నుంచి మన పవన్ కళ్యాణ్ సార్ పోటీ చేస్తున్నందుకు.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? మీ పేరేంటి?
నా పేరు లోకల్ అండి. నేను పిఠాపురం చేబ్రోల్ ఆఫీస్ లో ఆల్రెడీ వర్క్ చేస్తున్నాను.
ఏం వర్క్ చేస్తారు?
టెలికాలింగ్ సెంటర్ లో వర్క్ చేస్తున్నానండి. నేను కాల్ చేస్తున్నాను కదా, ఒక్కొక్కరికి వచ్చిన రెస్పాన్స్ అయితే చాలా అయితే చాలా బాగుందండి. ప్రతి ఒక్కరు పవన్ కళ్యాణ్ వస్తే మొత్తం డెవలప్మెంట్ అనేది కావాలని కోరుకుంటున్నారు. సార్ వస్తారు, సార్ ప్రతిదీ చేస్తారని మాకైతే నమ్మకం ఉంది. అండ్ జగన్ సార్, జగన్ గారు అని అనకూడదు కానీ చెప్తున్నాను, తన వల్ల రాష్ట్రానికి ఏమీ లేదు, అంతా వేస్ట్ అండి. వన్స్ పవన్ కళ్యాణ్ సార్ వస్తే రాష్ట్రాన్ని మారుస్తారని మాకైతే నమ్మకం ఉంది.
జగన్ ప్రతిసారి మూడు పెళ్లిళ్ళు మూడు పెళ్లిళ్ళు చేసుకున్నాడు అని చెప్పేసి అన్నా, దానికి మీరేమంటారు?
సార్ వస్తారు, అది కరెక్ట్ కాదండి సార్. అది సార్ వ్యక్తిగత విషయం. సార్ వ్యక్తిగత విషయంలో ఎవరు జోక్యం చేసుకోవడానికి వీల్లేదు.
పర్సనల్ విషయాలు
పర్సనల్ విషయాల్లో దూరడానికి ఎవరికి వీల్లేదండి. వాళ్ళ ఇష్టం, తను ఎన్నైనా చేసుకుంటారు, తన ఇష్టం. కానీ తనకెందుకండి, జగన్ గారికి ఎందుకు అవసరం లేదు. సార్కి ఎన్నైనా చేసుకుంటారు, మేము సార్కి సపోర్ట్ కూడా చేస్తాం.
ఇప్పుడు జగన్ గారు ఏమన్నారంటే, వంగా గీత గారు లోకలు, మీకు మీరు ఓటేస్తే ఇక్కడే కనిపిస్తారు, Pawan Kalyan cinema hero, local hero కావాలా సినిమా హీరో కావాలా మీకు అని చెప్పేసి అడిగారు.
మాకు సినిమా హీరోయే కావాలండి. లోకల్ లీడర్స్ ఉన్నారండి, కానీ ఏం చేశారు? ఉండి ఏమైనా చేశారా? ఏం చేయలేదు. ఎలా రోడ్లు అలాగే ఉన్నాయి, ఎలా ఉన్నాయి అలాగే ఉన్నాయి.
రోడ్స్ అన్నీ అలా ఉన్నాయి. లోకల్ లీడర్సే కానీ ఏం చేశారు? లోకల్ లీడర్స్ ఉండి ఏం లాభం, ఏం చేశారు? కానీ పవన్ కళ్యాణ్ సార్ సమస్య ఎక్కడ ఉంటే, ప్రాబ్లం ఎక్కడ ఉంటే అక్కడే ఉంటారండి. ఓకేనా? లోకల్ లీడర్స్ వల్ల ఎలాంటి ఏమీ లేదు. సార్ వస్తారు పవర్ లోకి, సార్ అన్ని చేస్తారు, అది మాత్రం పక్కా.
పిఠాపురం ప్రజలు ఏమో 1,00,000 మెజారిటీ అంటున్నారు, వాళ్ళేమో ఇంటికి 1,00,000 రూపాయలు ఇస్తామని చెప్పి ప్రచారం చేస్తున్నారు.
లక్ష ఇస్తే తీసుకోండి, నేనే చెప్తున్నాను కదా, లక్ష తీసుకోండి, ఓటు మాత్రం పవన్ కళ్యాణ్ సార్కి వేయండి పక్కా. సారే వస్తారు, సారే విన్ అవుతారు. లక్ష కదండి, 2 లక్షల మెజారిటీ అయితే వస్తుంది.
ఇక్కడ కాపు ఓటింగ్ ఎక్కువ ఉంటుంది, అందుకే పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారని చెప్పేసి అంటున్నారు. అన్ని వర్గాల ప్రజలు పవన్ కళ్యాణ్ గారిని ఆదరిస్తారు ఇక్కడ.
లేదండి, అందరూ ఉన్నారు, అందరూ సార్ సపోర్ట్ ఇస్తున్నారు, అందరూ సార్ సపోర్ట్ ఇస్తున్నారు, సార్ ప్రతిదీ చేస్తారు మా కోసం. అదైతే మాకు నమ్మకం ఉందండి.
Thank you, thank you.